హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara.
ఈరోజు శివపురాణంలోని చెంచులోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. ఇది ఒక బ్రాహ్మణుడి కథ. భాస్కలం అనే ఊరుండేది. ఆ ఊర్లో బిందుగుడు అనే బ్రాహ్మణుడున్నాడు.
వాడు పరమ నీచుడు.
వాడేనన్న మాటేమిటి? ఆ ఊరి తరహాయే అలా ఉండేది. అందరికన్నా అఖండమైన పాపాత్ములు వాళ్ళు. వాళ్ళందరిలోకి ముందుండేవాడు ఈ బిందుగుడు. ఒకానొకనాడతడు ఒకానొక వేశ్యను చూసి దానిని మరిగాడు.
భార్య ముఖం చూడటమే మానేశాడు.
బిందుగుడి భార్య చెంచుల. భర్త ప్రవర్తనకు ఆమె ఎంతగానో బాధపడింది. కొన్నాళ్ళు ఎదురుచూసింది. కానీ తన వయస్సు యొక్క తొందరను అణుచుకోలేక తాను కూడా ఒక పురుష సాంగత్యంలో పడిపోయింది.
భార్య జారినిగా మారిన సంగతి బిందుగుడికి తెలిసింది. తక్షణమే ఇంటికి వచ్చి భార్యను కొట్టాడు. ఆమె ఏడుస్తూనే తన బాధను చెప్పింది. నువ్వు సుఖపెడతావని నిన్ను కట్టుకున్నాను. రోగమో రొట్టో అయితే నా కర్మ అనుకునేదాన్ని.
ఆరోగ్యంగా ఉండి కూడా నువ్వు వ్యభిచారిణులతో సుఖపడుతూ నన్ను నిర్లక్ష్యం చేస్తే నేనేమైపోవాలి? నువ్వు తిన్నగా ఉంటే నేను ఇలా ఎందుకు చేస్తాను అని అడిగింది. బిందుగుడు చాలా విశాల హృదయంతో భార్యను అర్థం చేసుకున్నాడు. అందువల్ల చెంచుల, నేను వ్యభిచరించనిదే ఉండలేను. నీవు పురుష సంపర్కం లేకుండా ఉండలేవు. అందువల్ల ఒక ఒప్పందం చేసుకుందాం. నువ్వు జారినిగానే తిరుగు. జారుల దగ్గర డబ్బులు గుంజి నాకివ్వు. నేను వ్యభిచారం చేసుకుంటాను. అప్పుడు మనిద్దరికీ గొడవలుండవు. నువ్వు సంసార స్త్రీలాగా, నేను నీ భర్తలాగా చెలామణిగా కావచ్చు అని సలహా ఇచ్చాడు ఆ మేధావి. చెంచుల అందుకు అంగీకరించింది. రోజులు అలా సాగుతూ ఉండగా బిందుగుడు ఒకనాడు హఠాత్తుగా మరణించాడు. చెంచుల విధవరాలైపోయింది. అయినా జారత్వం మానలేకపోయింది. కాలవశాన చెంచుల గోకర్ణ క్షేత్రం వెళ్ళింది. అక్కడ మహాబలేశ్వరాలయంలో పురాణ శ్రవణం చేసింది. పాపులు ఎలా నరకానికి పోతారో, ఎలా హింసపడతారో వింది. అది వినగానే ఆమెకు భయం వేసింది. ప్రవచనానంతరము ఆ పౌరాణికుణ్ణి కలిసి తన కథంతా చెప్పింది. తన పాపానికి పరిహారం చెప్పమంది. అతడామెను శివపురాణం శ్రవణం చేయమన్నాడు. ఆమె అలాగే ఆచరించింది. ఫలితంగా దేహాంతంలో కైలాసం చేరి గౌరీదేవి ఇష్టసఖులతో ఒకరిగా మసలసాగింది. ఒకనాడు చెంచుల అమ్మవారిని చేరి స్తోత్రం చేసింది. తన నరజన్మ గురించి చెప్పి బిందుగుడి విషయమై ప్రశ్నించింది. అమ్మవారు ఆలోచించి, అమ్మాయి, నీ భర్త మరణించి నరకం చేరాడు. అక్కడ అనుభవించవలసినదంతా అనుభవించాడు. ప్రస్తుతం వింధ్యపర్వతం మీద పిశాచమై సంచరిస్తూ ఉన్నాడు అని చెప్పింది.
చెంచుల బాధపడింది. తన భర్తకు కూడా ఉత్తమగతులను అనుగ్రహించమని కోరింది. అమ్మవారు దయాపూర్వకమైన దరహాసం చేసింది. తక్షణమే గంధర్వుడైన తుంబురుణ్ణి రప్పించి చెంచులతో పాటు వింధ్యాద్రికి వెళ్ళవలసినదిగా ఆజ్ఞాపించింది. అక్కడ బిందువుగా నామకరణమైన పిశాచం ఉంది. ఆ పిశాచానికి శివపురాణము వినిపించి శుద్ధుణ్ణి చేసి కైలాసం తీసుకురా అని చెప్పి శివదూతలను తోడిచ్చి పంపించింది. వాళ్ళు వింధ్యపర్వతం చేరారు. అక్కడ పిచ్చిగంతులు వేస్తూ వెర్రిమొర్రి చేష్టలు చేస్తూ తిరుగుతున్న బిందుగ పిశాచాన్ని చూపారు. తుంబురుడు పిశాచాన్ని చేరదీసి శివపురాణం వినమన్నాడు. విననుగాక వినను పొమ్మన్నాడు బిందుగుడు. ఇదిగాదు పని అనుకున్న తుంబురుడు చెంచుల శివదూతల సహాయంతో బిందుగుడి కాళ్ళు చేతులు కట్టిపడేశారు. కదలలేక మెదలలేక పడి ఉన్న బిందుగుడి ముందు ఆసీనుడై తన వీణ సవరించి అతిలోక మనోహరంగా శివపురాణాన్ని గానం చేయసాగాడు. ఆ గానానికి ముగ్ధులైన వియత్సరులంతా వింధ్యకు దిగివచ్చారు. శివపురాణాన్ని అమాంతం విని ధన్యులయ్యారు. తుంబురుడు చేసిన శివపురాణ గానం పూర్తయ్యేసరికి బిందుగుడి పిశాచరూపం పోయింది. అతడు కూడా దివ్యరూపుడై గౌరవర్ణుడు అయ్యాడు. చెంచుల భర్తతో మహాకైలాసం చేరి శివపార్వతుల సేవ చేసుకుంటూ ఆనందంగా ఉండసాగింది. అంతటి మహాత్మవంతమైన పురాణం ఇది. మనం ఎవరినైనా బాగు చేయదలుచుకుంటే వారిని కట్టి కొట్టి అయినా సరే పురాణం వినిపించాలి. వింటే చాలు, వాళ్ళు శుద్ధులైపోతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.